అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో పొంగల్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసే ఉప్మాలు తిని తిని బోర్ కొట్టుంటాయి కదా, ఒక్కసారి ఇలా రాగి పిండితో కూడా స్పెషల్గా పొంగల్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. సాయ పెసరపప్పు అంటారు వీటిని, పొట్టు లేకుండా ఉంటాయి. వీటిని ఒక కప్పు తీసుకొని దోరగా ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని కాస్త మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒకటికి రెండు సార్లు పెసరపప్పునైతే శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని ఈ కడిగిన పెసరపప్పు గిన్నెని ఇందులో పెట్టేసి ఓ రెండు కప్పులు నీళ్లు పోసి మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడికేలోపు రాగి పిండితో చేస్తున్నాను కదా, ఈ రాగి ఫ్లోర్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనేది నన్ను ప్రీవియస్ వీడియోస్లో చాలామంది అడిగారు. నేనైతే ఇది Vasundhara house of quality products వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. చాలా బాగుంటుంది ఈ పిండి. ఈ రాగి పిండితో పాటే రాగి జావకు కావాల్సిన స్ప్రౌటెడ్ రోస్టెడ్ పిండి కూడా తీసుకున్నాను. వీళ్ళ దగ్గరే చాలా బాగుంటాయి. ఇవే కాదండి, అన్ని రకాల millets ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. పైన స్క్రీన్ మీద రన్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేసినా సరే, మెసేజ్ చేసినా సరే వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ లిస్ట్ అంతా పెడతారు. మీకు నచ్చిన ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు. చాలా క్వాలిటీగా ఉంటాయి ప్రతి ప్రోడక్ట్స్ కూడా, చాలా పర్ఫెక్ట్గా ప్యూరిటీ మెయింటైన్ చేస్తారు. అండ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా వీళ్ళ దగ్గర మంచిగా అవైలబుల్గా ఉన్నాయి. తప్పకుండా వీళ్ళ వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా నెయ్యి, ఒక రెండు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత జీలకర్ర ఒక స్పూను, కొన్ని మిరియాలు, కొన్ని అల్లం ముక్కలు చిన్నగా చాప్ చేసుకొని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఈ పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు ముందుగా తీసుకున్న రాగి పిండిని వేసుకొని ఒక హాఫ్ కప్పు మాత్రం బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని కూడా ఇందులో వేసుకోండి. ఇలా ఇవి రెండు వేసుకొని కాస్త నెయ్యిలో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ రాగిపిండి రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. ఈ పిండి ఫ్రై అయ్యేలోపు దీనికి కావాల్సిన ఎసురు కూడా పెట్టుకున్నాను పక్కనే. నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాం కదా, మొత్తం మనం ఒక కప్పు పిండి అండ్ హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాం కదా, దీనికి ఐదు కప్పుల దాకా వాటర్ పెట్టుకోండి. వాటర్ బాగా వేడైన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న పిండిలో ఈ వాటర్ మొత్తాన్ని వేసుకుని బాగా ఉడికించుకోవాలి.
ఇలా వేడివేడి వాటర్ వేసుకుంటే త్వరగా అయిపోతుంది. సో అండ్ పిండి కూడా ఉండలు కట్టకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఎసరు వేసుకున్న తర్వాత ఇదంతా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈలోపు ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి పెసరపప్పు ఉడికాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మెత్తగా అవ్వాలి ఇలా మనం చేత్తో పట్టుకుంటే. తర్వాత దీన్ని గరిటతో బాగా వెనుపుకోండి. ఇలా పెసరపప్పు అంతా గరిటతో మెత్తగా ఎనుపుకొని దీన్ని కూడా ముందుగా మనం ఉడికించుకుంటున్న రాగిపిండి ఉంది కదా పొంగలి కోసం, ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ పప్పు మొత్తాన్ని పొంగల్లో వేసుకొని రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పెసరపప్పుని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. నార్మల్గా అయితే ఇలా పొంగల్ అంటే బియ్యంతో లేదా ఏదైనా రవ్వతో కలిపి చేస్తారు. ఒక్కసారి ఇలా రాగిపిండితో కూడా ట్రై చేయండి. పొంగల్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సరిపోకపోతే రుచి చూసుకొని మరలా కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని అందులో మీకు కావాల్సిన జీడిపప్పు లేదా ఏదైనా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొన్ని కరివేపాకులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా పోపు పెట్టుకోండి. ఫైనల్గా నెయ్యితో ఇలా పోపు వేసుకుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది పొంగల్ టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా చేసుకునే ఉప్మాలే కాదండి, ఇలా పొంగల్ కూడా చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో అయినా సాంబార్తో అయినా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఈ పొంగల్కి కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. వేడిగా ఉన్నప్పుడు మనకి కొంచెం ఇలా పల్చగా ఉన్నట్లుగా ఉంటుంది, కొంచెం చల్లారిందంటే దగ్గర పడిపోతుంది. నేనైతే ఈరోజు కొబ్బరి పల్లీ చట్నీతో ఈ పొంగల్ని సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. మా పిల్లలు ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తిన్నారు. ఇప్పుడే కాదండి, నేను వారానికి ఒకసారి అలా ఈ పొంగల్ని అయితే ఈ మధ్యన చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. మీరు ఏ పొంగల్ చేసినా సరే వేడివేడిగా తినండి, అద్భుతంగా ఉంటుంది. పొంగల్ టేస్ట్ తెలియాలంటే వేడి మీద ఉన్నప్పుడు చట్నీతో అయినా సాంబార్తో అయినా తినాలి. ఈ రాగిపిండి పొంగల్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.